Allagadda. మీరైతే ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. సరికి ఏం బాగుంటానండి ఫ్రెండ్స్. మొత్తానికి అయితే కానీ ఇదిగో మా ఊరు పొలిమేర అంటారు కదా, అదే మా అమ్మ వాళ్ళ ఊరు పొలిమేర అనమాట. ఈ నుంచి ఇంతవరకు ఇక్కడ గ్రామదేవత పెద్దమ్మ తల్లి ఏదన్నా మాకు దేవర జరిగిందంటే ఇక్కడనే తెచ్చి పెడతారు. చాలా రోజులే ఫ్రెండ్స్ నేను పోక పోవాలని పోతున్నాను. ఈ చేలోకి వచ్చేగానే గర్భవతులకైతే నేను అప్పుడప్పుడు చెప్తుంటాను కదా, ఈ చేలోకి వచ్చేగానే గర్భవతులకి అంటే కడుపులో ఉన్న పిల్లకు తల్లికి రెండు పిల్లలు ఇచ్చారనమాట. ఈ చేలో కానీ ఈ చేలో కానీ. ఎందుకంటే కన్నా పెద్దమ్మ తల్లి ఉంది అని చెప్పేసి రా. చిన్నప్పుడు ఇవన్నీ ఈ పొలాలన్నీ పనిచేసిందాన్ని ఫ్రెండ్స్. ఎక్కువ ఇక్కడ మినుము, పసుపు, జాస్తి అందుకు వేస్తారు. మంగళవారం అయితే బాగుండే, మంగళవారం రోజు అయితే, కానీ అనుకోకుండా వచ్చాను కదా ఈరోజు.
పత్తి చెట్లు ఏంది స్వామి ఒకటి ఇట్టున్నాయి. పత్తి చెట్లు సన్నని చెట్లు ఉంటున్నాయి ఒకటి.
ఏందనుకున్నా ఈ చేలో పంట కూడా భలే తెలుసా బాబా.
అబ్బా అవునంట, చాలా మంది అన్నారు. ఈ చేలో పంట అంటే పిచ్చలు పిచ్చలే, కానీ ఈడ ఉండడం అంటే రికార్డ్ అయ్యింది. గ్రామ దేవత పోల్స్ పోసి పెట్టినారే
అప్పుడైతే కన్నా మా పిల్లప్పుడైతే కన్నా ఇక్కడ మామూలుగా అయితే కన్నా ఇట్లనే విగ్రహాలు పెట్టినారు ఇక్కడ. కానీ ఇప్పుడు ఏంటంటే కింద భూమి మీద పెట్టినారు.
కిందనే.
చాలా రోజులే ఫ్రెండ్స్, ఎప్పుడో పిల్లప్పుడు చూసినాను, ఇంకా ఇప్పుడు వచ్చినాను ఈమె కాడికైతే కన్నా. అప్పుడు కింద ఉన్నది, ఇప్పుడు అంటే ఆమె అంతా విగ్రహాలు అంటాను అంటే ఒప్పో ఒప్పో నాకైతే తెలియదు, కానీ మట్టితోనే కాబట్టి ఇది రెండోసారి నాకు మతికి వచ్చిన నుంచి రెండు మాటలు దేవర చేసి రెండు మాటలు ఇక్కడే పెట్టినారు
యా ఊర్లో దేవత చేసేది అంటే రుద్రాన దేవత చేసిన ఇక్కడ తీసుకొచ్చి పెడతారా?
మా ఊర్లోనే.
ఓహో, అంటే పొలిమేర ఇడికింది అనమాట.
ఇడికింది పొలిమేర.
ఇది రుద్రవరం పొలిమేర అంటే ఇది రెడ్డిపల్లి రుద్రవరం పొలిమేర ఇడికింది మొత్తానికి.
ఇక్కడ దేవర చేసి ఇక్కడ తెచ్చి పెట్టి ఇంకా ఆడికన్నా పోవాలనే చేయాలని అంటారు కదా, పొలిమేర దాటి పోతున్నామని, ఇదే అన్నమాట పొలిమేర పెద్దమ్మ.
పొలిమేర పెద్దమ్మ.
ఇంకా మా ఊర్లో పొలిమేర పెద్దమ్మ అంటే నడువుర్లో పెద్దమ్మ అంటే ఇంకా అక్కడ ఉంది. ఏదైతే ఉంది ఫ్రెండ్స్, ఈరోజు కోరిక ఏమో బాగా నెరవేరింది అనమాట. రాబో తిరుగుదాము,
తిరుగు తిరుగు,
నువ్వు తిరగవా?
ఓరే నీ మంచి అసలు నేను ఏమంటే తిరుగుతుంటే బాగుండదు, నువ్వు తిరిగేది కానొచ్చు అది.
అవు కరెక్టే కదా, నీ అమ్మ నేను తిరగాలి.
మరి ఇప్పుడు తిరిగేటప్పుడు నేను వెనకమని తిరుగుతున్నా, వీడియో కెమెరా వెనక తిరుగుతుంటా, అది అది బాగుండదు మర్యాద.
అవును కరెక్టేలే, నేను మాట్లాడుతూ తిరగా ఫ్రెండ్స్. మొత్తానికైతే కానీ నేనేమనుకున్నానంటే ఈ నాలుగు రోజుల నుంచి నేను అనుకున్న కోరికలన్నీ నెరవే నెరవేరుతాయో నెరవేరవో తెలియదు, కానీ తమ్ముడైతే సినిమా పోదామక్క అన్నాడు. ఉండు ఎక్కడ దగ్గర అని చెప్తా తప్పే కాదు మళ్ళీ.
నువ్వు కోరికలు కోరుకునేవా ఇంకా ఊరికే మొక్కునేవా?
ముక్కున్నాను అనుకున్నా, కోరికలు నెరవేరాలి అనుకున్నాను.
కూర్చో. ఇప్పుడు చెప్పు కూర్చొని.
తమ్ముడు ఎత్తుకైనా సినిమాకి పోదాం అక్క, రెండు సినిమాలు చూపించాను, టికెట్ నీది ఖర్చు నాది అంటున్నాడు.
ఇది బాగుంది ఏదో ఆఫరు, మా బంపర్ ఆఫర్ ఇచ్చినాడే.
అంటే మా టికెట్లకి మనకి ఫ్రీ వచ్చాయన్నమాట. ఇది ఏది పుష్పకి వచ్చేసి ఈ పాట ఉంది కదా పాడు అది వద్దులే అమ్మకాడన్న పాటలు వద్దు.
ఏ పాట ఏది?
కానీ వెంకటేశ్వర స్వామి ఇప్పుడు వెంకటేశ్వరది కొత్తగా రిలీజ్ అయింది కదా,
వెంకటేష్దే.
నంద్యాలలో ఆడుతుందంట, దానికి వానికి ఫ్రీ వచ్చాయని చెప్పేసి టికెట్లు పోదాం అక్క రెండు దానిలకు అన్నా. ఇంకా జ్యోతి పోతున్నాడు, అమ్మ అయితే రాదంట. నేనే ఎట్ట చేయాలబ్బా ఇద్దరిని తోలుకొని పోయి, చిన్నుందంటే తోలుకొని పోతావు, ఈ వానమోడంగంది మా అమ్మ అయితే వద్దంటుంది, నువ్వేమంటావో ఇప్పుడు చెప్పు.
ఏడికి?
అదే జ్యోతికి
ఆ క్రౌడ్లో పిల్లలు వేసుకొని పోయేదానికి ఎక్కడ కుదరదు నాకు తెలిసినంతట్లో. కాకపోతే ఏంటంటే నేను పోతా అంటే ముందుకి నేనేం చేయలేను దానికి.
నువ్వు పోతావు, నువ్వు తోలుకోపో పిల్లలను,
నేను అవసరం నాకేం అభ్యంతరం దొరకపోతా నేను, నాకేం బాధ, నేను పాటలు పడతా.
నువ్వు తోలుకొని పోతే మా తమ్ముడు అమ్మడు పోతా. మొత్తానికి అయితే ఇది ఫ్రెండ్స్, పిల్లలతో అయితే ఇన్ని రోజులు ఎక్కడ పోనీకి లేకపోయింది. కానీ ఇప్పుడంటే పోదామంటే ఈ వానమోడాలు, ఇంకా మా ఇదిగో మా ఆయన మాట అంటున్నాడు, మంది దండికి వచ్చారు చలికి, అంటే అక్కడ ఎక్కువ
దండే కాదు, మొన్న మనం ఇప్పుడు మీ ఇక్కడ మన రుద్రారంలోనే వెంకటేశ్వర స్వామి దేవాలయంలోకి పోతే అంతటనే చూడ ఎంత కన్ఫ్యూజ్గా తిరుగుతున్నారు మన పిల్లలు. మన పిల్లలు మన పిల్లలే, అందరి పిల్లలే పిల్లలు కాదు. అందరి పిల్లలు ఏంటంటే క్రమశిక్షణ ఎట్టంటే డాడీ ఇటు చెప్తే ఇట్నే పోవాలా, ఇదే సార్లు పోవాలా, ఇదే రూల్లో పోవాలని కింద మన వాళ్ళు గంతులేసి
అయ్యయ్యో మొన్న చెప్పినాడు నరసింహారెడ్డి, నీకు అర్థం కాలేదా? అట్లా మెత్తగా కూర్చుంటే హాస్పిటల్ కొనుక్కోవాలంట, ఎగిరి గంతలే.
వేసేటప్పుడు ఎగిరి గంతులేసి దుమ్ములు దుమ్ములు లేపుతారు మన వాళ్ళు. అంటే ఇదే కనుక మా పిల్లలకి నచ్చింది ఈ పత్తి చెట్లను, ఈ ఈ పేరనప చెట్టును, ఈ పొలాన్ని, దా చిన్నగండి పొల పొల మొలకలను. ఒకడు పోయి పొలం మొలక ఏది నేనంగా చిన్నగానే అంటాడు, ఒకడు వచ్చి దీనికి పత్తి ఏంది పూలు ఉన్నాయి ఎటేట అంటాడు, ఒకడు వచ్చి స్వామి అంటే ఇంక మా అమ్మ వచ్చి ఇంక మా అమ్మ పూజ చేస్తుంది, ఏకంగా పూజారి పూజ చేస్తుంది, బాగా మొక్కుతుంది
నన్ను వాళ్ళు వచ్చింటే నన్ను ఇంత ప్రశాంతంగా కూర్చోబెట్టి మాట్లాడే టైం లేకపోవు.
కూర్చొని అనమాట. అందుకు కాబట్టి నేను అదే చెప్తాను ఎప్పటికైనా కానీ మన పిల్లలు అంటే ఏంటంటే అంటే ఎనర్జీ, ఫుల్ ఎనర్జీ, మళ్ళీ అట్లా ఇట్లా కాదు,
బాగుంది ఫ్రెండ్స్ మా పిల్లల ఎనర్జీలో. అంటే ఏదైనా తినే దాంట్లో కానీ, ఒక బడికి పోయే దాంట్లో కానీ, ఒక తిరిగే దాంట్లో కానీ బాగానే ఉన్నారు, ఆరోగ్యంగా ఉన్నారు కాబట్టి.
ప్రతి ఒక్క దాంట్లో ఎనర్జీ ఫర్ వాళ్ళ పర్సన్స్ అది. సరే సర్లే చెప్పు. ఈ పత్తి చెట్టు ఇప్పుడు పత్తి చెట్టు చూడు ఎంత ఎత్తున్నాయి సరిగా, ఒక చెట్టు ఎంత లేని కానీ పన్నెండు పదహైదు అడుగులు ఉన్నాయి ఒక చెట్టు వచ్చేసి. ఈ చెట్టుకు పత్తి ఎట్టు ఇచ్చారో కూడా తెలియదు మనం.
ఈ చేలో జంసేతులు తిరిచారు, అయిపోయింది అయిపోయింది తోట.
పత్తి అయిపోయింది, తోట అయిపోయింది మొత్తానికి.
ఏ మామూలు కాదా
ల్యాంటింగ్ తెల్లగా ఉంటుంది పత్తి అనమాట. అది సామి కానరాదని చెప్పేసి మళ్ళీ అది సుంగులు చుంగులు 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 నరికినారు పైన, లేకుంటే ఇంకా అసలు ముందుగా ఉరువు అన్నాడు దేవుడు.
అయిపోయింది. అంటే ఫస్ట్లో ఇది బాగా ఉన్నప్పుడు కానరాకపోలే, ఇప్పుడు అయిపోయింది కాబట్టి ఇచ్చినారు. మొత్తానికి అయితే ఫ్రెండ్స్ ఇక్కడ పొలాలు కానీ ఈ అమ్మవారు ఉండే పొలం మొత్తం చాలా బాగా వండుతుంది. మళ్ళీ చెప్తున్నాను, గర్భవతులు కానీ వచ్చేగాన చిన్నపిల్లలు కానీ గర్భవతులు కానీ ముసలోళ్ళు కానీ, అంటే ఇప్పుడు చేతగానోళ్ళు ఉంటారు కదా వాళ్ళు కానీ, వాళ్ళకి చేలేకి వచ్చేగాన రెండు కూలీలు ఇచ్చారు ఫ్రెండ్స్. కూలి ఎంత అన్నా కానీ మూడు వందలు కానీ నాలుగు వందలు కానీ రెండు కూలీలు ఇచ్చారనమాట. ఎందుకని ఈమె ఉంది కాబట్టి పంట బాగా వచ్చింది. మా చేలేకి వచ్చిన వాళ్ళు చేతగానోళ్ళు కానీ ముసలోళ్ళు కానీ గర్భవతులు కానీ చిన్నపిల్లలు కానీ దేవునికి సంబంధించిన వాళ్ళే కదా అని చెప్పేసి ఇచ్చారు.
అట్లా అంటే పిల్లలు దైవం అంటారు కదా, దేవునితోనే సమానం అని వచ్చి అంటే కడుపులో ఉండే పిండి అంతా దగ్గర కూలేసేసారనమాట.
ఫస్ట్లో నేను ఫస్ట్లో మిరకాయలు కొనికి వచ్చేటప్పుడు ఈ చేలకి పది రూపాయలు కూలి. అప్పుడు మా చిన్న చెల్లెలు మా అమ్మ గర్భవతి అనమాట. మా అమ్మ కష్టం చూడలేకనే మా అమ్మమ్మ వచ్చే కానీ నేను మా జేజీ మా అమ్మ నాలుగు కూలీలు వచ్చాయండి, అంటే నలభై రూపాయలు. అబ్బా నలభై రూపాయలు వచ్చిందే అని ఈరోజు తిడుతుంటారు అనమాట. ఇది వచ్చి ఆ తిట్లు వరుసైన వాళ్ళు కదా, పల్లెటూరు వాళ్ళు అంతే ఫ్రెండ్స్, అట్నే ఉంటారు. పది రూపాయలు సంపాదించింది ఇది మాతో పాటి, మాకు పదే దానికి పదే అంటారు అప్పుడు.
అంటే అక్కనుంటే మనకు ఇరుబోటి కుల్లడంది అనమాట. మంచి అంటే పక్కనోడు చూస్తాను, పక్కనోడు బాగుపడితేనే మనం చూడలేమని చెప్పేసి అట్లా. కొంచెం విషయాలు అది పత్తి ఇరుసుకుపోతే బాగుంటుంది దీపరాజం చేసుకోనికి మనకు.
అవునా ఏడంది బావా?
ఉన్న కాడికే దిగి అట్లా ఇరుసుపో. ఇవాళ బలొచ్చండి మొత్తానికి. అంటే ఇంకా మనం స్వామి కాడికి వచ్చిన ఆ స్వామి చేనే బాగా దీపరాయన గుడికి అనమాట. ఆడాడండి ఇల్లులే బాగుంటాయి.
ఏమన్నారు బావా ఈ చేనోళ్ళని
పత్తి చెట్టు చూడు, నేను పైన అండి దేవుల మీద అండి తీర్చినా కానీ ఎంత ఎత్తులో ఉంది ఏం కదా.
ఏమంటారంటే ఈ చేనోళ్ళని చూపించప్ప. దాటిచ్చామి ఆడ అంగడి ఉంది చూసినావా?
ఏడా
అంకు ఆంటీ అంకుల్ అంటాను తిని, కానీ ఇప్పుడు పెద్దదాన్ని అయిపోయినా కదా అసలు కనుక్కోలేదు అనుకుంటా. పోయేటప్పుడు హెచ్చరిద్దాం అనుకున్నా, కానీ ఫోన్లో మాట్లాడుతున్నారు ఎవరితోనో, ఇప్పుడు గుర్తులేదు. మీతో మాట్లాడుకుంటూ వచ్చారు సార్.
చాలరా బాగానే బాగానే ఇడికి రాగా ఇది మామూలుగా ఎందుకు పత్తి తెల్లగా ఉంటుంది అదే బట నిగనిగలాడుకుంటూ.
అంటే వర్షం పడింది కదా
ఇది అయిపోయింది, వర్షం పడింది కాబట్టి అది.
అయిపోయింది.